మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో కళాశాల మరియు హై స్కూల్కు నూతనంగా నిర్మించిన భవనాలను ప్రారంభించారు స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. తాను చదువుకున్న స్కూలుకు నూతన భవనం నిర్మించి సకల సదుపాయాలు కల్పించి రుణం తీర్చుకున్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో నూతనంగా నిర్మించిన హై స్కూల్ మరియు కళాశాలకు ఆధునిక హాంగులతో నిర్మించిన భవనాలను గురువారం ప్రారంభించారు స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను హై స్కూల్ మరియు కళాశాల విద్యను అభ్యసించిన భవనాలు శిథిలావస్థకు చేరుకుని కూలిపోయే దశలో ఉండడం వల్ల వాటిని చూసి తన మనసులో వీటికి నూతన భవనాలు మంజూరు చేయించి నిర్మించాలని కంకణం కట్టుకున్నానని తెలియజేశారు. దీంతో ఎమ్మెల్యే అయిన తర్వాత సీఎంతో మాట్లాడి పది కోట్ల రూపాయలతో హై స్కూల్కు పన్నెండు గదుల కళాశాలలకు పదహారు గదులు నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించి నేడు ప్రారంభించడంతో నాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. ప్రభుత్వ కళాశాల పాఠశాలలకు నూతన భవనాలు నిర్మించి సకల హాంగులు ఏర్పాటు చేసి రాబోయే తరం విద్యార్థులకు ప్రైవేట్ విద్యా సంస్థలకు ధీటుగా విద్యను అందజేయడానికి కంకణం కట్టుకున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రథమ ధ్యేయం ఏమనగా ప్రజలకు విద్య, వైద్యం పూర్తి స్థాయిలో సమకూర్చడమే ముఖ్య ఉద్దేశమన్నారు. తన నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ప్రజలకు నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు అండగా ఉండడమే నా ప్రథమ లక్ష్యమని హామీ ఇచ్చారు. అనంతరం పదో తరగతి ఇంటర్లో మంచి మార్క్స్ సాధించిన విద్యార్థులకు సన్మానం చేసి బహుమతులు అందజేశారు. అదేవిధంగా విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా అందించే పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, డీసీపీ భాస్కర్, తెలంగాణ గిరిజన సొసైటీ రాష్ట్ర చైర్మన్ కోట్నాక్ తిరుపతి, ఆర్టీఏ నెంబర్ అంకర్తో శ్రీనివాస్, జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య మరియు ఆయా శాఖల అధికారులు, స్థానికులు, కాంగ్రెస్ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఐఏఎస్ గారిని కూడా సాదరంగా వారిని ఆహ్వానిస్తున్నారు. అలాగే మన
ఆట పాటలు.
వనస్పతిః ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే స్వప్నం దురితం తద్విష భగవానికి విద్యాలక్ష్మి మాతాకి.
Sir sir
పనుల నడుమ మన నూతన విద్యాలయ ప్రారంభం జరుగుతోంది. బల సరస్వతి మాతాకి, బలో సరస్వతి మాతాకి, బలో సరస్వతి మాతాకి. ఓం గచ్చంతో విదుదస్య ప్రేష్యాః.
sir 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 కొంచెం కిందికి రండి సార్, కిందికి ఓకే, కిందికి రండి సార్. ఓకే.
పాత భవనాల స్థానంలో ఒక అద్భుతమైన రీతిలో అధునాతనమైనటువంటి Thank you, thank you very much sir. మరి ఓకే, మరి ఈరోజు మన గౌరవ
మొత్తం పిన్ డ్రాప్ సైలెన్స్ అయ్యేది. సార్ దగ్గర నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. అదేవిధంగా సార్ ఎవరైనా టీచర్ మేము
స్పెషల్ క్లాస్ పిల్లలు
చప్పట్లు కొట్టాలి. మరి మీ మండల టాపర్స్ సన్మానం చేస్తున్నారు. Spoorthi girls, Spoorthi girls Z P H S girls five forty eight by six hundred. B Alekhya Z P H S Janda Venkatapur five.
అంత విరిగిపోయింది, వాసాలు విరిగిపోయినాయి, అన్ని కూలిపోయినాయి, బూజు మొత్తం దాన్ని చూసిన అబ్బాయి.
Telangana
civil contractor గారు ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి పిల్లలు. ఇంత పెద్ద భవనము.
Next C O Zilla Parishad fifty percent chance madam ఉంది కాబట్టి దయచేసి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
To nineteen thousand nine hundred, eight hundred, some odd four thousand eight hundred thing last time increased. It's a great thing. After that, it's an inspiration. And the school where I studied, I wanted, I was thinking we should make number one. Fortunately, whatever number three, whatever we talked, everything is number one. Mahaprasthanam is number one in the country today, maybe number one in the world also. One record has come, the next record we are waiting for the International Book of Limca Book of Record. In the country-wise, we got it number one. And Ambedkar we could complete in forty-five days. This we could complete in ten months. Last time, this time, last year, this time we are dismantling this. Ju-, July end we started and we could complete in ten months. On that day I told, Next, reopening the school and college should be in new building. People looked at me and laughed at me. At a government building, how can it complete? It will take five to ten years or something like that, but we could make it. Without support from the engineers and contractors and the rest of the staff, it would not have been possible. We could not have been made it. Thanks for them, and definitely we need your support left, right, center, all the way. You have to, you have to travel a long way. You have to be, not even fifty percent you could reach it. So making the school and infrastructure, this is only fifty percent done. The other fifty percent is, why fifty percent and done I am telling is, every student want to become first in the class. They try, they work hard and they will, somehow they will make it, they will become first. The children or parents think, my son is, my, my daughter is achieved, but that, that is only fifty percent done. The problem starts from there. Because once you reach that place, to retain that place is a big thing. It's, it's, it's difficult also, because all the time you have to make it, you have to retain and you have to maintain that number one. Sometimes fever or something comes, if you goes to second, neither parents will believe nor class teacher will believe. This fellow has already reached first, so that this fellow is all playing, jumping. So that is the major problem. So definitely that fifty percent part I have done. Now the rest of the fifty percent, it is left with the, it is in the hands of the D E O and the D A F O or something, and the headmaster and principal and their colleague teachers. It is with them. Here I would like to tell you is, the child, first mother is, first, first teacher is the mother. Till he start walking. The minute he start walking, father is the second teacher. All together is five years. The rest of the twenty years, whether boy or girl, it is in the hands of the teachers. So you are the biggest, like father and mother. They have only five years, you have twenty years to teach them and make them. As somebody told, it is a all-round development. Academics only is not the sufficient. The rest of things also they should also learn. They should also make it. It is purely your hands. And finally, I would tell you is the infrastructure.
రాష్ట్ర వ్యాప్తంగా సమ్మర్ వెకేషన్ తర్వాత స్కూల్, జూనియర్ కాలేజెస్ అన్నీ ఓపెన్ అవుతుంది. సో ఈరోజు లక్షెట్టిపేటలో మనం కొత్తగా నిర్మించి జెడ్పిహెచ్ఎస్ అండ్ జూనియర్ కాలేజ్ ప్రారంభమవుతుంది. సో అంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏమేం ఫెసిలిటీస్ ఇస్తున్నాము, ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్కి పంపించాలి, దాని గురించి నేను మాట్లాడతాను. అంటే నేను చూశాను, అంటే కేవీ కొత్తగా అయింది. కేవీలో కూడా ఎవరైనా ఇష్టమైతే విజిట్ చేయండి. ఆ పాత బిల్డింగ్ ఎక్కడైనా రెంటెడ్లో ఉన్నాయి, అక్కడ ఎలాంటిగా ఫెసిలిటీస్ లేవు. టీచర్స్ కూడా కాంట్రాక్ట్ బేసిస్లో దాదాపు ఉన్నారు. పర్మనెంట్ టీచర్స్ కూడా I think ten eleven vacancy ఉన్నాయి, కొన్ని ఫిల్ చేయడం జరిగింది. కానీ ఎప్పుడైనా అడ్మిషన్కి వస్తున్నాయి ఆ టైంకి ఏం చూస్తున్నాను అంటే రకరకాల పర్సన్స్ నుంచి రికమెండేషన్స్ వస్తున్నాయి, నాకు కేవీలో సీట్ ఇప్పించండి అంటే. నాకు చాలా డౌట్ వచ్చింది, అట్లా ఏముంది, ఎందుకు అక్కడ అడ్మిషన్ తీసుకోవడానికి అంత మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అట్ the same time మా దగ్గర గవర్నమెంట్ స్కూల్స్ ఏమైనా ఉన్నాయి, అన్ని రకాల ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నాము, ఫ్రీ యూనిఫామ్స్ ఇస్తున్నాము, మిడ్ డే మీల్స్ ఉన్నాయి, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను నవోదయ నుంచి చదివాను. ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లో వన్ టు ఫైవ్ అంటే మా దగ్గర.
సిద్ధం చేసుకోవడానికి, మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆశయాలని నిరూపించడానికి నిరంతరం శ్రమ చేస్తూ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు, ఆ యజ్ఞంలో నిరంతరం భాగస్వాములైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, లెక్చరర్లు అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, స్వాగతం చెప్తున్నాను. ఈరోజు మనం ప్రారంభించుకున్నది ఒక బిల్డింగ్ కాదు, ఒక భవనం కాదు. మనం ఇనాగ్రేట్ చేసుకునే it's a community where we can learn everything, where we can share together, where we can grow each other. ఈరోజు మనం ప్రారంభించుకున్నది ఏంటంటే ఒక భవనం కాదు. ఈ సమాజంలో ప్రతి ఒక్కరము మన అనుభవాలు షేర్ చేసుకుంటాం, మన అభివృద్ధిని షేర్ చేసుకుంటాం, ఆటలాడుకుంటాం, ఉన్నత స్థాయికి చేరుతాం, మళ్ళీ ఈ సమాజానికే ప్రతిఫలాన్ని ఇస్తాం. ఇంత అద్భుతమైన భవనంలో ఇంత అద్భుతమైన విద్యా వ్యవస్థని మనకి ఇస్తున్నారు అని అంటే మన కలల్ని, మన యొక్క ఆశయాల్ని సాధించడం కోసమే. ఇదంతా చేసింది, ఇదంతా సాధ్యం కావడానికి చేసింది మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు. ముఖ్యంగా నేను ఒక ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన విద్యార్థిగా, ఒక ప్రభుత్వ పాఠశాలలో విద్యను బోధించిన ఉపాధ్యాయునిగా ఈరోజు ఈ యొక్క పరిస్థితులు, ఈ బిల్డింగ్స్, ఆ వసతులు.